AP CM Jagan political backdrop నేపథ్యంలో ప్రముఖ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ తెరకెక్కించిన Vyooham సినిమా తీవ్ర వివాదాస్పదంగా మారింది. టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ను కించపరిచే విధంగా ఈ చిత్రాన్ని నిర్మించారని టీడీపీ, జనసేన కార్యకర్తలు ఆరోపిస్తున్నారు. ఇక టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఓ అడుగు ముందుకేసి Vyooham సినిమా విడుదలను ఆపాలని కోర్టును ఆశ్రయించారు. ఇక లోకేష్ పిటిషన్పై మంగళవారం కోర్టులో విచారణ జరగగా తదుపరి విచారణ బుధవారానికి వాయిదా వేశారు. ఇక Vyooham సినిమాను ఈ నెల 29న విడుదల చేస్తామని ఆర్జీవీ ప్రకటించడంతో కోర్టు తీర్పుపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఇక మరో 3 నెలల్లో ఏపీ అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో వివాదాస్పద దర్శకుడు ఆర్జీవీ తెరకెక్కించిన Vyooham సినిమా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సంచలనంగా మారింది. ఇక ఈ క్రమంలో డైరెక్టర్ ఆర్జీవీపై అమరావతి ఉద్యమ నేత Kolikapudi Srinivasa Rao సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. ఇక మంగళవారం ఓ టీవీ డిబేట్లో శ్రీనివాసరావు మాట్లాడుతూ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ తల నరికి ఎవరైనా తెస్తే వాళ్ళకి కోటి రూపాయలు ఇస్తానని బహిరంగంగా ప్రకటించారు. ఇక యాంకర్ తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని కోరినప్పటికీ శ్రీనివాసరావు మాత్రం వెనక్కి తగ్గలేదు. మళ్లీ అదే మాట చెప్తున్నా ఆర్జీవీ తల నరికి తెస్తే కోటి రూపాయలు ఇస్తానని శ్రీనివాసరావు అన్నారు. ఇక ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉండే ఆర్జీవీ వెంటనే ఈ వీడియోపై రియాక్ట్ అయ్యారు. శ్రీనివాసరావు మాట్లాడిన వీడియో క్లిప్ను ఏపీ పోలీసులకు ట్యాగ్ చేస్తూ ట్విట్టర్లో పోస్ట్ చేశారు. ఇక దీన్నే తన అధికారిక ఫిర్యాదుగా స్వీకరించాలని పోలీసులకు ఆర్జీవీ విజ్ఞప్తి చేశారు. ఇక ఆర్జీవీపై శ్రీనివాసరావు చేసిన కామెంట్స్పై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.